వచ్చేటప్పుడు వన్ మ్యాన్ ఆర్మీ కాకుండా మీతో పాటు ఆ కమిటీ సభ్యుని మన కార్యక్రమాలకి ఏదైనా ప్రోగ్రాం, స్వాతంత్ర దినోత్సవం కావచ్చు, ఏదో ఇంకేదైనా కావచ్చు, ప్రోగ్రామ్స్ ఏమైనా కూడా మన పార్టీకి సంబంధించినవి కానీ ఏమైనా కూడా వాటికి ఆ కమిటీ సభ్యులందరికీ కూడా మీరు ఇచ్చిన కమిటీ సభ్యులే, మీరు వేసిన కమిటీ సభ్యులే వారందరికీ ఇన్ఫార్మ్ చేసి వీలైనంత వరకు ఆఫీస్ నుంచి మెసేజ్ కూడా పోద్ది. కానీ మీరు మీ వార్డులో వేసిన కమిటీ యొక్క నెంబర్స్ అన్ని మీరు పెట్టుకొని మీరు వారికి ఇన్ఫార్మ్ చేసి వారందరినీ తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. నలభై వార్డులకు సంబంధించి దాదాపు ఒక వార్డులో ఒక ఎనభై ఎనభై ఐదు మంది ఉంటారు మనం వేసిన కమిటీ సభ్యులు. నలభై వార్డు అంటే ఆల్మోస్ట్ మూడు వేల రెండు వందలు. కాబట్టి మనం ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా గ్రాండ్ సక్సెస్ అవుద్ది ఆ కమిటీ సభ్యులందరినీ తీసుకొని వస్తే. కాబట్టి తప్పకుండా ఇంకా మీదట మనం అంతా కూడా యాక్టివ్గా పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా పనిచేయాలి. మన పార్టీని రేపు జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి మళ్ళా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని తెలియజేస్తూ, ఇప్పుడు మీకు మన మన మున్సిపల్ కమిటీ ఈరోజు ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది. మున్సిపాలిటీ కమిటీ వరకు మనం అనౌన్స్మెంట్ ఆల్రెడీ పేపర్ కూడా వచ్చేసింది అనుకుంటాను. మనం ఈరోజు కూడా ఇక్కడ చదువుదాం. ప్రెసిడెంట్గా కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది. ఒక్కొక్క వేయండి, ఒక ఉంటే ఇక్కడ. వైస్ ప్రెసిడెంట్గా కృష్ణన్న మండలి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా మన సీతారామ మాజీ కౌన్సిలర్, జనరల్ సెక్రటరీగా గుడ్లూరు మాగాద్రి, నాయక్ రషీద్, ప్రసాద్ రెడ్డి, చెన్ను ప్రసాద్ రెడ్డి, ట్రెజరర్గా మహేష్ నాయుడు, అదే సెక్రటరీగా కరిగి ప్రభాకర్ రెడ్డి, పట్టాభి సత్యం, ఆవుల సురేష్ రెడ్డి, షైక్ వలి, స్కైరామ్. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా షైక్ జహీర్ అహ్మద్, Gudara Srinivasulu, Davuri Arun, Dhanyasi Rangaiah,
అలా
Rajinikanth గారి,
ముందుకు రా రజనీకాంత్.
వింజమూరు మధు, పరవి రవిరెడ్డి, పార్వతి, కత్తి రత్నం, షేక్ అబ్దుల్ రహీం, అబ్దుల్లా,
అదే అబ్దుల్ రహీం.
మరుపూడి మారకొండయ్య,
ఎగ్జిక్యూటివ్ మెంబర్.
మద్దు గిరిబాబు, జగదంకి కొండన్న, శెట్టిపల్లి రమేష్, జగా వెంకయ్య, ఆయన చనిపోయాడు కదా, వెంకన్న సరే మార్చుదాం, ఆయన బదులు తుపాకు సుబ్రహ్మణ్యం అక్కడ వేసాం. తర్వాత కోర జానకి రామయ్య మన స్వామి. కొంతమంది రాలేదు అంటే ఈరోజు అనౌన్స్ చేస్తామని ప్రకటించినట్లేదు, వారికి ఇన్ఫార్మ్ చేయండి. నెక్స్ట్ మీటింగ్లో అందరినీ కూడా వచ్చేటట్టు ఆ వార్డు ఇన్ఛార్జ్ వారికి ఇన్ఫార్మ్ చేసి ప్రతి ఒక్కదానికి చేస్తారు. అదేవిధంగా ఆల్రెడీ మనం వార్డులో కూడా అనుబంధ సంస్థ కూడా వేస్తున్నాం, వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేసి రేపు ప్రోగ్రామ్కి రేపు ప్రోగ్రాం పన్నెండో తారీఖు రేపటి రేపు పన్నెండో తారీఖు జరగబోయే నిరసన కార్యక్రమం, ఎల్లుండి జరగబోయే నిరసన కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చే బాధ్యత ఆ వార్డు ఇన్ఛార్జీలు, ఆ వార్డు ముఖ్య నాయకులు.
ఎల్లుండి ఎల్లుండి అన్న, ఎల్లుండి. అన్నా, సమయము ఎన్ని గంటలకి, ఎక్కడి నుంచి?
చెప్తాం చెప్తాం అది
పది గంటల నుంచి మన ఆఫీస్
నైన్ నైన్ ఓ క్లాక్కి ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
ఇక్కడికి.
కాబట్టి పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి అందరూ ఇక్కడి నుంచి బయలుదేరి ఉదయగిరి బ్రిడ్జికి పోయేసి అక్కడి నుంచి రిటర్న్ వచ్చి ఆర్డీఓకి ఇచ్చేస్తాం. ఇది ప్రోగ్రాము. అందరూ బై వాక్ వెళ్ళిపోదాం, బై వాక్ వెళ్ళిపోదాం.
ఓకే.
కాబట్టి అందరూ తప్పకుండా రావాలి. దానికి సంబంధించి కొన్ని రికార్డ్స్ అన్ని కూడా రెడీ చేస్తారు, జెండా అన్ని కూడా రెడీ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయగా, అదేవిధంగా మిగతా కమిటీ కూడా ఒక్కొక్కటి మండలం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అనుబంధ సంస్థలు కూడా అనౌన్స్ చేస్తాము. అనుబంధ కమిటీ అధ్యక్షుడు అవి కాకుండా అనుబంధ కమిటీ ఫుల్ కమిటీ కూడా అనౌన్స్ చేస్తాము. ఆ తర్వాత మన వార్డు కమిటీ కూడా అనౌన్స్మెంట్ చేస్తాం ఇక్కడే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంక మీదట యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ మన కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న అన్యాయం కావచ్చు, ఏదైనా ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా పోస్టులు పెట్టండి, అధికారులకు తెలియజేయండి. మీ మీ వార్డులో ఇన్ఛార్జ్ పలానా దగ్గర పలానా ప్రాబ్లం ఉంది, ప్రజలకి అన్కంఫర్ట్గా ఉంది, ఇబ్బందికరంగా ఇబ్బందికరంగా ఉంది, వీటిని ఇమీడియట్గా చేయండి అని మీ మీ వార్డులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాట్సాప్ రూపంలో అన్ని మీడియా గ్రూపులు మన గ్రూపులు పెట్టండి. అప్పుడే తెలుస్తాయి జనాలు ఇక్కడ పలానా దగ్గర ఇబ్బందిగా ఉందని. అదేవిధంగా అధికారులు కూడా అవి చూసి ఇమీడియట్గా స్పందిస్తారు. స్పందించి మనం చేయించిన వారు మాత్రం. కాబట్టి వాటన్నిటినీ కూడా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఒకవేళ డ్రైన్ స్లాబ్ ఇరిగిపోయి ఉండొచ్చు, ఆడ ఇబ్బంది గుంటపడి ఉండొచ్చు, పడిపోవచ్చు. కాబట్టి అటువంటి ఇమ్మీడియట్గా చేయమని మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టండి. అదేవిధంగా కారు పూడిక తీయకుండా మరి ఇది అంటే అవి కూడా పెట్టండి. ఇట్లా ఏదైనా ప్రజా సమస్య మీద తప్పకుండా మనం అధికారులకి వాట్సాప్ రూపంలో బాగా పెట్టండి, మన సోషల్ మీడియాలో మనం వేయండి, అన్నీ కూడా చేయాలని వార్డు ఇన్ఛార్జు ముఖ్య నాయకుడికి ప్రత్యేకంగా తెలియజేస్తాం. అదేవిధంగా మండల నాయకులు అందరూ కూడా రేపు ఎల్లుండి పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటల కల్లా మన ఆఫీస్కి ఈడ మన ఇంటికాడికి వచ్చి ఇక్కడి నుంచి మనం ర్యాలీగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఉదయగిరి బ్రిడ్జి కాడకు పోయి తర్వాత ఆర్డీఓ గారికి మనం వినతి పత్రం సమర్పిస్తాం. కాబట్టి అన్ని మండల నాయకులు కూడా అక్కడ ఉన్న ఎవరైతే పదవులు ఇప్పుడు మనం కమిటీలో వేస్తున్నామో అందరినీ, అదేవిధంగా ప్రత్యక్షంగా ప్రజలు కూడా చాలా మంది ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నారు. పేద బిడ్డల కోసం ఈరోజు చేస్తున్న ఈ నిరసన కార్యక్రమానికి అందరూ కూడా వస్తూ ఉంటున్నారు. వారందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. అదేవిధంగా వేదిక మీద ఉన్న మరియు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you much.